ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. హల్లెలూయా. ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధాన కూడికను చిన్న ప్రార్థన ద్వారా మనం ప్రారంభించుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, ఉన్నతమైన మా దేవ, నీ బంగారు పాదాలకు వందనాలు తెలియపరుస్తున్నాను తండ్రి. ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధారాధన దినమందు నాయన, అయా నీ లేఖనంలోనికి వెళుతుండగా, ఆ నీ లేఖన భాగములు నాయన తండ్రి, అయా మేము ధ్యానిస్తుండగా, నీ వాక్యమును ధ్యానిస్తుండగా మీరే తోడుగా ఉండి కృప చూపి సహాయం చేయమని, మీరే అధ్యక్షత వహించి అయా నీకు వందనాలు తండ్రి. ఈ వాక్యం అంతట్లో మీరే తోడే ఉండి నడిపించమని, అయా వినే బిడ్డలకు వినసొంపును కలగచేయమని, మీ మహిమ ప్రత్యక్షతను కనపరచమని, కృప చూపమని, వాక్యం చెప్తున్నటువంటి నా పక్షముగానైనా మీరు నిలవబడి నా నోటిని బూరగా వాడుకుని మీరు మాట్లాడమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ కూడా మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. ఆమేన్. ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధాన ఆరాధన దినమందు చక్కగా మరి దేవుని యొక్క లేఖనాలను చదువుకుంటూ దేవుడు మనకు ప్రత్యక్షపరచబడినటువంటి వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆమేన్. చూడండి, మొట్టమొదటిగా యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి మనం చదువుకుందాం. హల్లెలూయా. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి మనం చదువుకుందాం. ఆయన మార్గమున పోచుండగా, అనగా యేసు మార్గమున పోచుండగా పుట్టు గుడ్డివాడైన ఒక మనుష్యుడు కనబడెను. ఆయన ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవరు పాపం చేసెను, వీడా లేక వీరి యొక్క కన్నవారా అని ఆయన అడుగగా, యేసు వీడైనను వీడి కన్నవారైనను పాపం చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఏంటంటే చివరి మాట, దేవుని యొక్క క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను. హల్లెలూయా. చూడండి, దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి, యేసుక్రీస్తు ప్రభువారు ఒక ప్రాంతానికి వెళ్తూ ఉన్నప్పుడంట అక్కడ ఒక పుట్టుకతోనే గుడ్డివాడైనటువంటి మరి ఒక వ్యక్తి ఆడ కనపడటం వీరు చూశారంట. వాడు ఆ ప్రాంతంలో గుడ్డివాడిగా ఉంటూ మరి వచ్చే పోయే వారిని చూస్తూ, మరి వచ్చే పోయే వారి దగ్గర ఏదో మరి మన ఎంతో కొంత ఆశిస్తూ ఉంటున్నాడేమో. అయితే వీళ్ళ మార్గమున పోతూ ఉంటే వాడు పుట్టుకతోనే గుడ్డివాడని వీళ్ళకి అర్థమైపోయింది. పుట్టుకతోనే గుడ్డివాడని చెప్పేసి అని వాళ్ళకి అర్థమైపోయింది. ఆయన అంటున్నారు శిష్యులు, బోధకుడా, వీడు పుట్టుకతోనే ఇలా గుడ్డివాడిగా పుట్టడానికి వీడు చేసిన పాపం ఏమిటి? అసలు వీడు పాపం చేశాడా? వీడు గుడ్డివాడిగా పుట్టడం కోసం వారి తల్లిదండ్రులు పాపం చేశారా? వీరి కన్నవాళ్ళు పాపం చేశారా? వీడు ఇలా పుట్టడానికి గల కారణం ఏమిటి అని యేసుక్రీస్తు వారిని అడుగుతున్నప్పుడు యేసయ్య అంటాడు, వాడు కానీ అతను కన్నవారు కానీ ఏ పాపం చేయలేదు, కానీ ఇగో దేవుని యొక్క క్రియలు వాని యందు, హల్లెలూయా, ఏందో వరి అన్నదా, దేవుని యొక్క క్రియలు అంటే గుడ్డివాడి యందు ప్రత్యక్ష పరచబడుటకే వాడు గుడ్డివాడిగా పుట్టెను అని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఇక్కడ చూడండి, ప్రత్యక్ష పరచబడుట, దేవుని యొక్క నామము ప్రత్యక్ష పరచబడుట అంటే ఒక శ్రమ కలిగింది, ఒక శోధన కలిగింది, నువ్వు అనేక ప్రాంతాలు వెళ్ళావు, అనేకమైనటువంటి మరి నువ్వు ఆశ ఆశ్రయించావు, అనేక వాటిని ఆశ్రయించావు, కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా నీకు మరి నీకు కలిగినటువంటి శ్రమ పోలేదు, నీకు కలిగినటువంటి రోగము పోలేదు, నీకు కలిగినటువంటి ఇబ్బంది ఎక్కడ కూడా పోలేదు. హల్లెలూయా. అయితే నువ్వు ఒక సమయానికి వచ్చావు, నువ్వు ఒక మరి ఒక మందిరానికి వచ్చావు, ఒక మందిరాన్ని ఆశ్రయించావు, ప్రార్థన చేసావు. నువ్వు ఒక మందిరాన్ని ఆశ్రయించావు, ప్రార్థన చేస్తావు, ఈ లోకంలో సమస్తమును చూసావు. చివరికి ఎక్కడికి వచ్చావు అంటే నువ్వు దేవుని సన్నిధానానికి వచ్చావు, ఆయన పాదాల చెంత చేరావు, ప్రభు అని ప్రార్థించావు. దేవుడు నిన్ను కనికరపడి ఇగో నీకు కలిగినటువంటి శ్రమ నుంచి, నీకు కలిగినటువంటి శోధన నుంచి, నీకు కలిగినటువంటి ఇబ్బంది నుంచి ఆయన నిన్ను విడిపించినప్పుడు నీకు కలిగిన శ్రమ శోధన అన్నీ కూడా, నీకు కలిగిన ప్రతి బంధకం నుంచి కూడా నువ్వు విడిపించబడ్డప్పుడు, ఆమేన్, దేవునికి మహిమ కలుగును గాక. చుట్టుపక్కల వారు అందరూ అంటూ ఉంటారు, అదేంటి నువ్వు మొన్నటి వరకు శ్రమలో ఉన్నావు కదా, నువ్వు శోధనలో ఉన్నావు కదా, ఇరుకులలో ఉన్నావు కదా, ఇబ్బందుల్లో ఉన్నావు కదా, ఇది నీకు ఎలా సాధ్యమైంది? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇది నీకు ఎలా సాధ్యమైంది? నువ్వు ఎలా ఈ యొక్క సమస్య నుంచి విడిపించబడ్డావు? నువ్వు ఎలా ఈ శ్రమ నుండి విడిపించబడ్డావు? నువ్వు ఎలా ఈ శోధన నుంచి విడిపించబడ్డావు అని అందరూ నిన్ను అడుగుతూ ఉంటారు. అప్పుడు నువ్వేం చెప్తావో తెలుసా? ఇక నేను ఒక మందిరానికి వెళ్ళాను, నేను చర్చికి వెళ్ళాను, అక్కడ ప్రార్థన చేశాను, అక్కడ సేవకులు నా కొరకు ప్రార్థన చేశారు, యేసయ్య రక్షకుడని తెలిపారు, నేను ఆయన నమ్మాను. ఈ లోకంలో అనేక చోట్లకు నేను తిరిగాను, కానీ నాకు ఎక్కడ కూడా నాకు రక్షణ కలగలేదు, ఎక్కడ కూడా నాకు రక్షణ దొరకలేదు. ఇగో పలానా మందిరానికి వెళ్ళాను, పలానా చర్చికి వెళ్ళాను, దేవుణ్ణి నమ్ముకున్నాను, యేసయ్య నిజమైన దేవుడని నేను నమ్మాను, గ్రహించాను, పాదాల చెంత చేరి ప్రభువా నన్ను రక్షించాయా, నాకున్న శ్రమ నుంచి నన్ను విడిపించాయని ప్రార్థించినప్పుడు దేవుడు నాకు ఇగో మరి అట్టి సమస్యల నుంచి, అట్టి బంధకాల నుంచి ఆయన నన్ను విడిపించాడు, నేను విడిపించబడ్డాను, ఇగో ఇప్పుడు నేను మంచిగున్నాను, నేను రక్షణ పొందుకున్నాను అని నువ్వు చెప్తావు చూసావా? అప్పుడు దేవుని నామం నీ ద్వారా ప్రత్యక్షపరచబడుతుంది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. నీ ద్వారా దేవుని యొక్క నామం ప్రత్యక్షపరచబడుతుంది.
అర్థమవుతుందండి. అలాగే బైబిల్ లేఖనాలు కూడా ఒక గ్రుడ్డివాడిని చూసి దేవుడి మాట అంటున్నాడు. వాని వాడు వాడు గ్రుడ్డిగాడిగా పుట్టడానికి వాడు పాపం చేయలేదు, వాడి యొక్క కన్నవారు కూడా పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వాని యందు ప్రత్యక్షపరచబడుటకే అని దేవుడు అంటున్నాడు. శిష్యులకు అది అర్థమైందో కాలేదో, కానీ తర్వాత లేఖనాలు మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాట చెప్పిన తర్వాత ఒక బురద మీద ఒక బురదలో ఉమ్ము వేసి ఆ బురదను తీసి వాడి కళ్ళకు, వాడుకున్నటువంటి కన్నులకు రాసి వెళ్ళి కడుక్కోమని చెప్తాడు. ఒకసారి ఆ మాటను చదువుకుందామా? హల్లెలూయా, దేవునామ మహిమ కలుగునుగాక. చూడండి, ఆయన ఇట్లు చెప్పి ఆరో వచనంలో, తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్ము వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద బురదను పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనమని చెప్పెను. హల్లెలూయా. ఆ యొక్క ఉమ్మి వేసి ఆ యొక్క బురదను తీసి ఆ గుడ్డివాడైనటువంటి పుట్టుకతోను గుడ్డివాడైనటువంటి ఆ వ్యక్తి కన్నుల పైన ఆ బురదను రాసి సిలోయం అనే కోనేటికి వెళ్ళి నీ కన్నులు కడుక్కోమని చెప్పగానే మరి ఆ గుడ్డివాడు ఆ రీతిగానే వెళ్ళాడు. మరి ఎవరితో ఒక సహాయం తీసుకొని అయితే వెళ్ళాడు. వెళ్ళాడు, ఆ కోనేటిలో కన్నులు కడుక్కొనగానే వాడి కన్నులు తెరవబడ్డాయి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. అతని కన్నులు తెరవబడ్డాయి. అందరికి ఆశ్చర్యం వేసింది. అరే వీడు భిక్షగాడు కదా, చూపు లేనివాడు కదా, అడుక్కునేవాడు కదా, వీడేంటి వీడి కన్నులు తెరవబడ్డాయి ఏంటి, వీడేంది అటు తిరుగుతున్నాడు ఏంటి అని చెప్పేసి. హల్లెలూయా, హల్లెలూయా. వాడు ఆ కన్నులు కడుక్కోగానే వాడు చూపు పొందెను అని లేఖనాల్లో స్పష్టంగా రాయబడ్డదండి. వాడు అప్పటి వరకు ఏంటంటే పుట్టుకతోనే గుడ్డివాడు. ఆమేన్. పుట్టుకతోనే వాడు గుడ్డివాడు. తర్వాత యేసయ్య వాడిని చూచాడు. వాడు కానీ వాడు కన్నవారు కానీ వాడి వాడు వాడి విషయమై వాడు గుడ్డివాడు కావడానికి వాళ్ళ విషయం వాడు పాపం ఎవరు పాపం చేయలేదు. కానీ ఇదిగో వాడి వలన దేవుని నామము మహిమపరచబడుతుంది, వాని వలన దేవుని నామము ప్రత్యక్షపరచబడుటకే వాడు ఆ రీతిగా ఉన్నాడు అని దేవుడు చెప్పాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే, ఇగో గుడ్డివాడి ద్వారా వాడి కన్నులు తెరబడటం ద్వారా అక్కడున్న ప్రజలందరిలో కూడా ఎవరు అయినా ఈ రక్షణ చేసినటువంటి ఈ కార్యం చేసినటువంటి వ్యక్తి ఎవరు, వ్యక్తి ఎవరు అని అందరూ ఆ వ్యక్తిని అడుగుతుంటే, యేసు అన్న ఒక మనుష్యుడు నా కంటికి బురదను రాశాడు, నన్ను వెళ్ళి ఒక కోనట్లో కడుక్కోమనగానే నేను వెళ్ళి ఆ కోనట్లో కడుక్కున్నాను, కడుక్కున్న వెంటనే నా కన్నులు తెరవబడ్డాయి, నేను చూపును పొందాను అని యేసును ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అతనికి కలిగిన శ్రమ ద్వారా ఎవరి నామం మహిమపరచబడిందంటే దేవుని యొక్క నామము మహిమపరచబడింది. అతను శ్రమను కొంతకాలమే అనుభవించాడు. అతను ఆ వ్యక్తి శ్రమను కొంతకాలమే అనుభవించాడు. కానీ ఆ తర్వాత ఆ శ్రమ నుంచి సంపూర్ణతలోనికి వచ్చాడు. ఆమేన్. ఆ శ్రమ నుంచి సంపూర్ణతలోనికి వచ్చాడు, శోధన నుంచి విశాలతలోకి వచ్చాడు, ఇరుకు నుంచి విశాలతలోకి వచ్చాడు, అంధకారం నుంచి వెలుగులోనికి వచ్చాడు. హల్లెలూయా. వెలుగులోనికి రావటమే కాదు, అతను ఎవరి ద్వారా అయితే ఆ రీతిగా స్వస్థత నొందాడో, మరి ఆ ఎవరి ద్వారానైతే ఆ వ్యక్తి అంధకారం నుంచి వెలుగులోనికి నడిపించబడ్డాడో, ఆ శ్రమ నుంచి మరి విశాలతకు నడిపించబడ్డాడో, ఆ వ్యక్తిని ఏం చేస్తున్నాడంటే వ్యక్తి ప్రకటిస్తున్నాడు, ఇగో నేను ఫలానా వ్యక్తి వలన నాకు స్వస్థత కలిగింది, ఒక ఫలానా వ్యక్తి వలన నాకు స్వస్థత కలిగింది. అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు వీళ్ళందరూ వాళ్ళ కుటుంబస్తుని పిలిచి, వీడు పుట్టుకతోనే గుడ్డివాడని చెప్పావు కదా, వీడికి చూపెట్లు వచ్చింది, నువ్వు మోసం చేస్తున్నావా అని చెప్పి ఆ కుటుంబాన్ని నిలదీసినట్లుగా మనం లేఖనాలు చూస్తాం. కానీ అక్కడ దేవుని నామం మహిమపరచబడటం వలన, దేవుని నామం ప్రత్యక్షపరచబడటం వలన ఆ వ్యక్తి ద్వారా ఆ ప్రాంతంలో ఉన్న వారందరికీ కూడా యేసయ్య ఎవరో తెలిసింది. హల్లెలూయా. యేసయ్య ఎవరో తెలిసింది. ఆయన బోధకుడు మాత్రమే కాదు, ఆయన స్వస్థపరచగలడు, ఆయన దగ్గర రక్షణ ఉంది, ఆయనే నిజమైన రక్షకుడు, ఆయనే నిజమైన యేసు. ఆయన అక్కడున్న ప్రజలందరూ కూడా నమ్మటానికి, విశ్వసించటానికి ఇగో ఈ గుడ్డివాడైనటువంటి వ్యక్తి కారణమయ్యాడు. ఈ గుడ్డివాడైనటువంటి వ్యక్తి ద్వారా దేవుని నామము ఆ ప్రాంతంలో అద్భుత రీతిగా మహిమపరచబడింది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, మరొక మాటను మనం చదువుకుని ముందుకెళ్దాం. యోహాను సువార్తలోనే మనం పదకొండవ అధ్యాయంలో ఐదవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే ఇక్కడ కొన్ని మాటలు రాయబడి ఉంటాయండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయములో ఐదవ వచనం, యేసు మార్తను ఆమె సహోదరుని సహోదరుని లాజరును ప్రేమించాడు. అతడు రోగి అయి ఉన్నాడని యేసు విన్నప్పుడు తానున్న చోటనే ఇంకను రెండు దినములు నిలిచెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ రాయబడి ఉన్న మాట, యేసుక్రీస్తు వారు మార్త అలాగే ఆమె యొక్క సహోదరుని లాజరును కూడా ఎంతోగానో ప్రేమించాడంట. దేవుడు వారి కుటుంబాన్ని ప్రేమించాడు, మార్తను ప్రేమించాడు, లాజరును ప్రేమించాడు. అయితే లాజరు రోగి అయి ఉన్నాడని తెలిసంట దేవుడు ఆయన ఉన్న స్థలములోనే ఇంకా రెండు దినములు అక్కడే గడిపాడంట. హల్లెలూయా. దేవుడు చేసే అద్భుతాలు, దేవుడు చేసే క్రియలు, దేవుడు చేసే కార్యాలు అవి మనుషులమైనటువంటి మన ఊహకు అందవు. ఆమేన్. అందుకే లేఖనాలు రాయబడి ఉంటది, నువ్వు ఊహించినటువంటి, నీ ఊహకు అందనటువంటి గొప్ప గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు అని. హల్లెలూయా. ఆయన చేసే కార్యాలు మనం ఊహించలేమండి. ఊహకు అందనటువంటి గొప్ప కార్యాలు చేస్తాడు. ఏ మనుషుడు కూడా ఊహించినటువంటి గొప్ప గొప్ప కార్యాలు, గొప్ప గొప్ప మేలులు చేసే దేవుడు మన యేసయ్య. ఆనాడు కూడా లాజరు విషయంలో కూడా, ఎందుకంటే మొదట్లో రాయబడింది, యేసుక్రీస్తు ప్రభువు మార్తను మరి సహోదరుని లాజర్ను ఎంతోగానో ప్రేమించే వ్యక్తి అని. అటువంటప్పుడు మరి లాజరు రోగి అయినాడు అని తెలిసిన వెంటనే యేసుక్రీస్తు ప్రభు వారు వెంటనే వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్ళాలి కదా. వెళ్ళి మరి లాజర్ను చూసి ఏమైంది లాజరు, ఎలా ఉన్నావు అని పరామర్శించి మరి లాజరు కొరకు ప్రార్థన చేసి అతను కలిగినటువంటి రోగం నుంచి వెంటనే విడిపించాలి. కానీ చూడండి, దేవుడు వెళ్ళలేదు అక్కడికి. ఎందుకు? ఇంకను ఎందుకు ఆ విషయం తెలిసినాక కూడా ఆయన ఉన్నటువంటి స్థలంలో ఇంక ఎందుకు రెండు దినాలు అక్కడే గడిపాడు? హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకంటే లాజరు ద్వారా దేవుని నామము అక్కడ కూడా మహిమపరచబడబోతుంది. ఆమేన్. లాజరు ద్వారా దేవుని యొక్క నామము అక్కడ కూడా ప్రత్యక్షపరచబడబోతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. రెండు దినాల తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు లాజరు యొక్క సహోదరి మార్త యేసుక్రీస్తు ప్రభు ఎదురుగా వచ్చి, అయ్యా నువ్వు ఒకరోజు ముందుగా వచ్చుంటే నా తమ్ముడు బ్రతికేవాడేమో అని విలపిస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. హల్లెలూయా. యేసుక్రీస్తు వారిని వారిని చూచారు, వారిని ఓదార్చారు. వెళ్ళి లాజర్ దగ్గర సమాధి దగ్గరికి వెళ్దామని చెప్పినప్పుడు వారందరూ కూడా తనని తీసుకెళ్లారు. ఆ రాయిని తెరవండి అని అంటాడు. అంటే వద్దు ప్రభువా, వద్దు నాయన, ఇప్పటికి చనిపోయి కూడా తను మరి దినాలు కావస్తుంది, ఆ రాయిని తీస్తే కంపు కొడుతుంది, మరి అందులో ఉన్నటువంటి మరి శవం కదా, బాడీ కదా, అది కుళ్ళిపోయి ఉంటుందయ్యా, కంపు కొడుతుంది, ఆ వాసన భరించలేరయ్యా, ఆ రాయి తీయొద్దయ్యా అని అంటూ ఉంటుంటే, మరి లేదు మీరు ఆ రాయిని తెరవండి, మీరు కార్యాలు చూస్తారు అని అంటాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అంటాడు ఒక మాట, నలభై వచనంలో మనం చూసినట్లయితే, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటంట? నీవు నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను నీవు చూస్తావు. నువ్వు అంటున్నావు కదా, అయ్యా రాయి తీసేయవద్దు, కంపు కొడుతుంది, వాసన వస్తుంది, తట్టుకోలేవరయ్యా, భరించలేవరయ్యా, సమ్మతేసిన తర్వాత మరలా తెరవకూడదయ్యా అని రకరకాలుగా వాళ్ళు మాట్లాడుతుంటే ఆయన అంటాడు, యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, నీవు నమ్మితే, నీవు నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను చూస్తావు. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నీవు నమ్మితే దేవుని కార్యాలు చూస్తావు. నీవు నమ్మితే, అర్థమవుతుందండి, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు, దేవుని కార్యాలు చూస్తావు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నమ్మగలవా? విశ్వసించగలవా? దేవుని వైపు చూడగలవా? హల్లెలూయా. ఆనాడు మరి ఆనాడు చూశారు, వారి యొక్క లాజరు యొక్క సహోదరి చూసింది. హల్లెలూయా. లాజరు యొక్క సహోదరి చూసింది. దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత వెంటనే వారు ఓకే అన్నారు. ఆ యొక్క రాయిని తీసివేశారు. సమాధికి అడ్డుగా ఉన్నటువంటి ఆ రాయిని తీసివేశారు. తీసివేసగానే యేసుక్రీస్తు వారు లాజరు లేచి బయటికి రని బిగ్గరగా పిలవగానే ఆ చుట్టుకొట్టలోటువంటి చుట్టినటువంటి వ్యక్తి, తాళ్ళతో కట్టుబడినటువంటి వ్యక్తి ఆ ప్రేత వస్త్రములతో అలాగున బయటకు వస్తాడు. వెంటనే అతని వస్త్రాలను తీసేయగా లాజరు బ్రతికెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది చూసిన జనులందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. హల్లెలూయా. ఆ మాటను కూడా చదువుకుందాం. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై ఐదో వచనంలో, కాబట్టి మరియు కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూసి యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే నలభై ఆరులో మనం చూసినట్టయితే వారిలో కొందరు పరిసయ్యులు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యముల గురించి వారితో చెప్పారు. లాజరు లా యేసుక్రీస్తు ప్రభువు చనిపోయిన లాజరును లేపగానే అక్కడున్న వాళ్ళందరూ కూడా మరియ దగ్గరకు వచ్చి, మరి దగ్గరకు వచ్చినటువంటి ఆ యూదులందరూ మరి దగ్గరకు వచ్చి ఆయన మరి యూదులు అనేకులు కూడా ఆయన విశ్వాసం ఉంచినట్టుగా బైబిల్ లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. లాజరు చనిపోయిన లాజరుని యేసుక్రీస్తు వారు లేపగానే అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా వచ్చేసారంటండి. యూదులందరూ కూడా వచ్చేసి మరి ఆ కార్యాన్ని కన్నుల ద్వారా కన్నులారా చూశారు. దేవుడు చేసినటువంటి కార్యాన్ని వాళ్ళ కన్నులతో చూశారు. హల్లెలూయా. వారి కన్నులతో చూశారు. దేవుని ఏం చేశారంట వారు? యూదులందరూ కూడా విశ్వాసం ఉంచారంట. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే కొందరు పరిసయ్యులు యొద్దకు వెళ్ళి, అందులో ఉన్నటువంటి యూదులు కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి దేవుడు చేసినటువంటి వారు చూసినటువంటి కార్యముల గురించి అక్కడ చెప్పడం ప్రారంభించారంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఆ రోజు మొదటిగా మనం చూసినప్పుడు పుట్టుకతో గుడ్డివాడైనటువంటి వ్యక్తి ద్వారా దేవుని నామం ఏమైంది? ప్రత్యక్షపరచబడింది. ఆమేన్. అలాగే చనిపోయిన లాజరు ద్వారా మరలా దేవుని యొక్క నామం ప్రత్యక్షపరచబడింది. ఆనాడు ఆ యొక్క వ్యక్తి కన్నులు తెరవబడ్డాయి, యేసుక్రీస్తు వారిని ప్రకటించాడు. ఈనాడు చనిపోయిన లాజర్ను దేవుడు లేపాడు. ఆ కార్యాన్ని చూసిన ప్రజలందరూ కూడా ఏం చేశారంటే ఆయన యందు విశ్వాసం ఉంచారు. హల్లెలూయా. లేఖనాలు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనకు కలిగిన శ్రమలలో, మనకు కలిగిన శోధనలో మనము నిరీక్షణ కలిగి మనం జీవించగలిగితే, నిరీక్షణ కలిగి ఆయన ఆధారంగా చేసుకుని మనం జీవించగలిగితే, ఇగో మన ద్వారా కూడా దేవుని యొక్క నామము ప్రత్యక్షపరచబడును గాక. ఆమేన్. మన ద్వారా కూడా దేవుని యొక్క నామం ప్రత్యక్షపరచబడుంది. నువ్వు ఓపికతో నీకు కలిగిన శ్రమలలో, నువ్వు ఓపికతో నీకు కలిగిన శోధనలో నువ్వు విశ్వాసంతో నమ్మకంతో దేవుని వైపు నువ్వు చూడగలిగితే, దేవుడు అన్నాడు కదండి, దేవుడు అన్నాడు కదా ఒక మాట, మరియతో ఏమన్నాడు? నీవు నమ్మినడలా నా మహిమను చూస్తావు, నీవు నమ్మినడలా నా మహిమను చూస్తావు. హల్లెలూయా. ఆనాడు ఆమె నమ్మింది, దేవుని మహిమను చూసింది. చనిపోయినటువంటి తన తమ్ముడైనటువంటి లాజరు లేపబడ్డాడు. ఆమె మాత్రమే కాదు, అక్కడికి వచ్చినటువంటి చూసిన ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఇంకా కొంత ముందుకెళ్ళిన తర్వాత యేసును అనేకులు వెంబడించారని రాయబడి ఉంటుందండి. చనిపోయినటువంటి లాజర్ను యేసును చూడటానికి అనేక జనాలు వచ్చి దేవుణ్ణి వెంబడించినట్టుగా ఉంటుంది. ఆ సమయాలలో లాజర్ను యేసుక్రీ మరి అక్కడ ఉన్నటువంటి వారు మరి అక్కడ చెడు కార్యం చేయాలని చూశారు. కానీ ఆ జనములు అనేకులు ఉండటం వల్ల వారు అక్కడ వారు ఆ చెడును తల తలపెట్టలేకపోయారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
ఈనాడు నీవైనా సరే, నేనైనా సరే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు నమ్మితే దేవుని కార్యాన్ని చూస్తావు. నీకు కలిగిన శ్రమలలో నీవు నమ్మగలిగితే, ఈ శ్రమ నాకు వచ్చిందంటే ఈ శ్రమ ద్వారా నా దేవుని యొక్క నామం మహిమపరచబడబోతుందేమో అని నువ్వు విశ్వాసం చూపగలిగితే ఖచ్చితంగా దేవుడి నీ పట్ల కూడా కార్యాలు చేస్తాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. కొంతకాలం క్రిందట నేను ఒక సేవకుల దగ్గర ఉన్నప్పుడు అక్కడ ఒక పరిచర్య విషయమై ఒక మీటింగ్ జరగబోతుందండి. ఆ మీటింగ్ కొరకు వాల్ పోస్టర్స్ వేయాలని మేము అనుకున్నాం. వాల్ పోస్టర్స్ వెళ్ళటానికి ఆ వాల్ పోస్టర్స్ వెళ్ళ వేయాలి. ఆ తర్వాత మరి మనకు సభలు జరుగుతూ ఉంటాయి, మరి సభలలో పాటలు పాడాలి. కాబట్టి ఆ రీతిగా మేము సిద్ధపడుతూ ఉంటే నాకు కింది పెదవి పైన ఒక ఇంత ఇంత మాదిరిగా చిన్న గడ్డలెక్క అయిపోయింది. ఏంటి ఇలా అయిందని చెప్పేసి చూశాను. అది రోజు రోజు క్రమక్రమంగా కొంత పెరిగి కొంత సైజు వచ్చేసింది. నేను వెళ్ళాను, వెళ్ళి తెలిసిన డాక్టర్స్ ఉంటే అలా చూపించాను. వాళ్ళు అన్నారు ఇది సర్జరీ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అని అన్నారు. సర్జరీ చేయాలా? సర్జరీ చేస్తే ఎలాగా? నాకు మీటింగ్స్ ఉన్నాయి, వాల్ పోస్టర్స్ వేయడానికి వెళ్ళాలి, మరి ఆ మీటింగ్లో నేను పాటలు పాడాలి, ఆ మీటింగ్స్లో దేవుని మహిమపరచాలి. ఇలా సర్జరీ చేసుకుంటే నేను అక్కడ స్టేజ్ మీద నిలబడలేను, దేవుని స్తుతించలేను, దేవుని ఆరాధించలేను, పాటలు పాడలేను. నేను ఇప్పుడు దీన్ని ఏం చేయించుకోలే, కానీ మీటింగ్స్ అయిపోయిన తర్వాత చూద్దాం అనుకున్నాను. ఇంకా నేను ఆ విషయం గురించి మర్చిపోయానండి. ఆ విషయం గురించి మర్చిపోయాను. ఏదన్నా దేవుడే చూసుకుంటాడు అనుకున్నాను, దేవుని యందు విశ్వాసం ఉంచాను. ఆ యొక్క మీటింగ్ సంబంధించినటువంటి పోస్టర్స్ వేస్తూ ఉన్నాం. ఆయా ప్రాంతాలు తిరిగి ఒక వారం రోజుల పాటుగా ఆ పోస్టర్లు వేస్తూనే ఉన్నాము. దీని విషయమే నేను మర్చిపోయాను. పోస్టర్లు అన్ని వేసాము, ఇంటికి తిరిగి వచ్చేసాము. తిరిగి వచ్చి స్నానం చేసుకుని అలా అద్దం ముందుకు వెళ్ళి అలా దూకుంటూ ఉంటే ఇది కనిపిస్తలేదు. నేను అప్పటి వరకు కూడా నేను చూసుకోలేదు. తర్వాత ఏంటి ఈ పెద మీద ఒక చిన్న కణితలాగా గడ్డలాగా ఉంది కదా, ఏంటి కనిపిస్తలేదు అని చెప్పేసి అని ఇమ్మర్స్గా చూసుకున్నా అది ఎక్కడ కూడా కనపడలేదు. నేను అనుకున్నాను, ప్రభువానికి స్తోత్రము నాయన, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే నేను ఆయన పని విషయమై ఆయన పని విషయం నేను అనుకుంటే దీన్ని పోస్ట్ పోన్ చేసుకున్నాను. ఇప్పుడు దీని గురించి నేను ఆలోచించదలుచుకోలేదు, ఎందుకంటే దేవుని పరిచర్య ఉంది, పోస్టర్స్ వేయాలి, చాలా పనులు ఉన్నాయి, మీటింగ్స్కి మరి అనేకంగా అనేక విధాలుగా సహకరించాలి. ప్రాముఖ్యంగా నేను పాట పాడాలి, దేవుని స్తుతించాలి, నా స్వరంతో దేవుని ఆరాధించాలి, మహిమపరచాలనుకున్నాను. ఈ యొక్క ఆ నాకు కలిగినటువంటి ఆ చిన్న గడ్డను కూడా నేను లెక్క చేయలేదు, పక్కకు పెట్టేశాను. నేను దేవుని పనిలో ఉన్నాను. దేవుడు గొప్ప కార్యం నా ఎడల చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కాబట్టి ఎందుకు నేను చెప్తున్నాను ఈ మాటలు అంటే, విశ్వాసంలో మీరు బలపరిచే బిడ్డలుగా ఉండాలి. విశ్వాసంలో మీరు బలపరచబడిన వారుగా ఉండాలి. అంటే మనకు కలిగిన చిన్న చిన్న శ్రమలలో మనం కృంగిపోకుండా, నీరసించిపోకుండా, ఆ శ్రమలలో మన ద్వారా దేవుడు ఈగో నాకు కలిగినటువంటి ఈ శ్రమ ద్వారా దేవుని నామం మహిమపరచబడితే చాలు అని మనము గట్టిగా విశ్వసించాలి.
మనకు కలిగిన శ్రమ బట్టి నలుగురు చూసి మనల్ని హేళన చేస్తున్నారేమో. అయితే నువ్వు విశ్వాసంతో ప్రార్థించగలిగితే, నువ్వు నమ్మకంతో దేవుని పాదాల చెంత నువ్వు నిలబడగలిగితే, ఇగో ఆ కార్యము దేవుని పక్షంగా చేస్తాడు. నీ కలిగిన శ్రమ నుంచి దూరపరుస్తాడు. నలుగురు చూసేలా, నలుగురు మెచ్చుకునేలా, నలుగురు ఏంటి కార్యం ఎలా జరిగింది అని ఆశ్చర్యపోయేలా దేవుడు కార్యాలు ఉంటాయండి. దేవునికి మహిమ కలుగును కాక. అటువంటి కార్యాలు నువ్వు చూడాలంటే నువ్వేం చేయాలంటే నువ్వు దేవుణ్ణి నమ్మాలి, దేవుని నువ్వు విశ్వాసం ఉంచాలి, దేవుని పక్షంగా నీ కార్యాలు బయలుపరచబడాలి. ఆమేన్. నీ ద్వారా దేవుని యొక్క కార్యాలు ఏం జరగాల? బయలుపరచబడాలి. దేవుడు నీ యొక్క నీ నీ ద్వారా దేవుని యొక్క నామము ప్రత్యక్షపరచబడాలి, మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును కాక. నీ ద్వారా నా ద్వారా మన యేసయ్య నామం ఏమవ్వాలంటే మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. ఆనాడు ఆ గుడ్డివారి ద్వారా దేవుని యొక్క నామం మహిమపరచబడింది. చనిపోయిన లాజరు ద్వారా, లాజరు లేపబడడం ద్వారా మరి దేవుని యొక్క నామం మహిమపరచబడింది, ప్రత్యక్షపరచబడింది, ప్రచురించబడింది, ఘనపరచబడింది. ఆమేన్. మరి నేడు నీ ద్వారా దేవుని నామం మహిమపరచబడుతుందా? నీ ద్వారా దేవుని యొక్క నామము ప్రచురించబడుతుందా? నీ ద్వారా దేవుని యొక్క నామము కీర్తించబడుతుందా లేదా దూషించబడుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. మనసులో ఒకసారి మనసులో తలంచుకోండి, ప్రభువా నా ద్వారా నీ నామము మహిమపరచబడుతుందా లేదా దూషించబడుతుందా ప్రభువా అని ఒకసారి నువ్వు కళ్ళు మూసుకొని నిన్ను నువ్వు ఆ మరి దేవుని పాదాల చెంత చే దేవుని పాదాల చెంత నువ్వు నిలబడి ఒకసారి నీ కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తే నీ ద్వారా దేవుని నామం మహిమపరచబడుతుందో లేదా దూషించబడుతుందో స్పష్టంగా నీకు తెలియబడుతుంది. ఎందుకంటే మన హృదయాంతరంగంలో చేసే ఆలోచనలు మనకు తెలుస్తాయండి. అది ఎవరికి తెలియదు అనుకుంటా, మనకు తెలుస్తాయి, దేవాది దేవునికి తెలుస్తుంది. హల్లెలూయా. అయితే మన హృదయాంతరంగంలో దేవుని ఆరాధించే వారంగా, దేవుని మహిమపరిచే వారంగా మనము మనం ఉన్నట్లయితే ఇదిగో మన ద్వారా దేవుని యొక్క నామం మహిమపరచబడలాగిన, ప్రత్యక్షపరచబడలాగిన, మన ద్వారా దేవుని నామం ఆ రీతిగా మహిమపరచబడలాగిన మన జీవితాలు ఉంటే, మన ఆలోచన ఉంటే, మన జీవన విధానం ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. మరి ఆ రీతిగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఈ మాటలు మీ హృదయాంతరంగంలో స్థిరపరచుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మన ద్వారా, నీ ద్వారా కావచ్చు, నా ద్వారా కావచ్చు, మన ద్వారా దేవుని యొక్క నామం మహిమపరచబడును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సత్యవంతుడా, నీ బంగారు పాదాలు కొందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. అయా, మీరు ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. అయా, మా ద్వారా మీ యొక్క నామము ప్రత్యక్షపరచబడుటకే అయా మరి ప్రభు నీకు స్తోత్రాలు. మా కలిగినటువంటి శ్రమలలో, శోధనలో నాయన మీ నామము మహిమపరచబడును గాక. ఆమెన్. మాకు కలిగినటువంటి శ్రమలలో తండ్రి మీ నామము మహిమపరచబడును గాక. ఆమెన్. ఆ రీతిగా విశ్వాసమందు మేము నిలకడగా స్థిరులమై ఉందుము గాక. ఆమెన్. తండ్రి, అట్టి జ్ఞానమును మాకు దయచేసి ఈ దినము ఈ మాటలుంటున్న ప్రతి బిడ్డ జీవితంలో కూడా తండ్రి మీరే కార్యములు చేయమని, ప్రతి బిడ్డ జీవితంలో కూడా శ్రమలలో మీ నామం మహిమపరచబడే రీతిగా ఆ బిడ్డలకు నా తండ్రి స్థిరమైన విశ్వాసమును కలగ చేయమని ప్రార్థిస్తున్నారు. ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధారాధన దినమందు తండ్రి మీరు ఇచ్చిన వర్తమానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తూ అయా, ఈ పరిచర్యను మీరే దీవించి ఆశీర్వదించమని, ఇంకా అనేకులకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా నన్ను పరిచర్యను దీవించమని, ప్రతి వారంలో ఆయా మంగళవారం అలాగే శుక్రవారం జరుగుతున్నటువంటి స్తుతి నైవేద్య ఆరాధన కూడికను కూడా లైవ్ ప్రత్యక్షత కూడా మీరే దీవించి మీరే మహిమ పొందమని, కృప చూపించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ కూడా మరొకసారి ప్రభు యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైనటువంటి రెండు వందనాలు. God bless you all.
నందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడైండును గాక. God bless you all.